జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తది. నాకు కూడా తీరిపోయింది. అయినా మారతానని గ్యారంటీ లేదు. నా పేరు దయా, నాకు లేందే అదే.
ఏ ద్రోహి, East or west friendship is the best అన్నావు కదరా. మిత్రద్రోహి, ఏముందిరా నీ దగ్గర? అదేం ప్రూఫ్స్ ఉన్నాయో తీసుకొచ్చాయి, నా దగ్గరకు వచ్చాయి, నీకేం కావాలో ఇస్తా.
కోర్టులో కలుద్దాం.
ఒరే నీ అబ్బా తమ్ముడా, నాకు వాళ్ళు నా ఫ్యామిలీ. ఒక తల్లికి పుట్టావరా. ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసారా నీకు? పెయిన్. చెత్త నా కొడక, నీకెలా తెలుస్తుంది? అనాథ నాయాలా.
ఎవడ్రా ఎవడ్రా అనాథా? ఎవడ్రా అనాథా? నాకు తండ్రున్నాడు, నాకు తల్లుంది, ఒక చెల్లుంది. నా చిన్న చెల్లెల్ని నీ తమ్ముళ్ళు చంపేశారా. ఏ ఒక్క నా కొడుకుని వదలను.
రే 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 రే, ఎక్కడ నువ్వు ఇప్పుడు చెప్పవు? ఎక్కడున్నావు చెప్పవు?
ఎక్కడున్నానా? ఒరేయ్, భీమిలి బీచ్ లో ఉన్నాను రా. ఎక్కడున్నా నాకు కరెక్ట్ గా తెలదు. ఈ బెల్ట్ లో ఎక్కడికక్కడ దొరికేస్తా. ఒక్కడే చిరాకు కూర్చొని ఉన్నాను. దాని అబద్ధ. ఒరేయ్, నువ్వు వస్తారో నీ మనుషులు వస్తారో నాకు తెలదు. నువ్వు డెఫినెట్ గా రావురా, నీ మనుషులే వస్తారు. వాళ్ళతో ఓ 2 మందు బాటిల్ పంపించరా.
ఏంటే?
మందు బాటిల్లో మందు అయిపోయింది.
మందా?
ఇదిగో ఖాళీ బాటిల్ ఉందిరా, మందు అయిపోయింది. ఆ నా కొడుకులతో ఓ 2 మందు బాటిల్ పంపించరా. నువ్వు పంపిస్తానంటే ఉంటా, లేకపోతే నేను పోతా.
రే అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు కొడుకా. పంపిస్తున్నాను మందు బాటలు, పంపిస్తున్నాను మందు బాటలు. రే వెళ్ళండి రా.
దాని అయ్యా పంపించదా. వచ్చారు.
బాట్లేదురా?
బాటిల్ కావాలి, బాటిల్.
వాసన నమ్మి బాటిల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే చీటింగ్ చేసింది కాక మేనేజ్ని చేస్తారా? ఎవడ్రా నన్ను రిబ్స్ మీద కొట్టింది? ఎవడ్రా రిబ్స్ మీద కొట్టినోడు ఎవడు? ఎవడు? ఎవడ్రా?
నేనేరా.
నువ్వేనా? ఉండాలి నీ అయ్య. ఇందాక మాట్లాడుతుంటే మధ్యలో కొట్టాడు ఒకడు. ఆడు నాకు నచ్చలే. ఆడెవడు? ఎవడాడు? బాబు తాగేస్తున్నాను, ఇండివిజువల్ గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ప్లీజ్ కోఆపరేట్. ఒరేయ్ నువ్వు లూప్ అనుకోకపోతే ఇందాక నేను మాట్లాడుతుంటే నన్ను కొట్టిన గల్లా సొక్కగాడు ఎక్కడ?
నమస్తే దోస్తులు, మీ అందరికీ ముందుగా sankranthi పండుగ శుభాకాంక్షలు. ఈ sankranthi పండుగకు స్పెషల్గా ఉండడం కోసం temper మూవీలోంచి ఒక చిన్న ఫైటింగ్ సీన్ తీసుకొని మేమందరము కూడా 2 రోజుల పాటు చాలా కష్టపడి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి, మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
గంట కొట్టండి.